కెమికల్ స్ప్రేతో పనిలేదు, బొద్దింకల్ని తరిమి కొట్టే సింపుల్ చిట్కా ట్రై చేస్తే ఇంటి ప్రతి మూల నుంచి బొద్దింకలు పారిపోతాయి. బొద్దింకలు ఎక్కువగా మురికి ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటాయి. ఇవి ఇంట్లోకి వివిధ రకాల క్రిములు, బ్యాక్టీరియాల్ని మోసుకొస్తూ ఉంటాయి. అందుకే వీటిని ఇంట్లో చూడగానే కంట్రోల్ చేయాలి, లేదంటే వాటి సంఖ్య పెరిగిపోతూ ఉంటుంది. ఆ తర్వాత వాటిని వదిలించుకోవడం చాలా కష్టం. అయితే ఒక చిన్న చిట్కా సాయంతో వీటి పీడ వదిలించవచ్చు. సాధారణంగా వర్షాకాలంలో వాతావరణం తేమగా ఉంటుంది. ఈ తేమ వాతావరణానికి ఇంట్లోకి రకరకాల కీటకాలు, పురుగులు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి ఇంట్లో ఎక్కువగా కనిపించేది బొద్దింకలే. ఇవి ఇంట్లో కనిపిస్తే అలర్ట్ అవ్వాల్సిందే. ఎందుకంటే బొద్దింకలు అంత సులభంగా ఇంటి నుంచి బయటకెళ్ళవు. అవి వంటగది, బాత్రూమ్, ఇంటి మూలల్లో కనిపిస్తూ చిరాకు పెడతాయి. ముఖ్యంగా వంటగదిలో ఉండే ఆహార పదార్థాల మీద ఎక్కువగా కనిపిస్తాయి. అవి ఆ ఫుడ్స్ని కలుషితం చేస్తాయి. ఇలాంటి ఆహారాలు తింటే అనారోగ్యానికి గురవుతాం. చాలామంది వాటిని వదిలించుకోవడానికి కెమికల్ స్ప్రేలు వాడతారు. అయితే ఈ స్ప్రేలు వాడటం వల్ల ఇంట్లో పెద్దలు, పిల్లలకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ఇప్పుడు మీకోసం ఒక చిన్న చిట్కా చూద్దాం. ఇంట్లో ఏ మూలలోనైనా, టాయిలెట్లోనైనా, బాత్రూంలోనైనా, వంటగదిలోనైనా ఒక్క బొద్దింకను చూసినా అస్సలు ఆలస్యం చేయకూడదు. ఎందుకంటే వాటి సంఖ్య పెరగడానికి ఎక్కువ సమయం పట్టదు. బొద్దింకల్ని చంపడం కూడా అంత ఈజీ కాదు. కెమికల్ స్ప్రేలు ట్రై చేసినప్పటికీ అవి అంతం కావు. ఇప్పుడు దీనికోసం ఒక స్ప్రే తయారు చేసుకుందాం. ఆ స్ప్రేకి కావలసిన పదార్థాలు ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. నల్ల మిరియాలు, బిర్యానీ ఆకు, లవంగాలు, ఒక గిన్నె, టూత్పేస్ట్, స్ప్రే బాటిల్, తగినంత మొత్తంలో నీరు. బొద్దింకల్ని తరిమి కొట్టే న్యాచురల్ స్ప్రే కోసం ముందుగా ఒక గిన్నెలోకి నీరు తీసుకోండి. ఇప్పుడు లవంగాన్ని, మిరియాల్ని తీసుకుని వాటిని మెత్తగా దంచుకోండి. తర్వాత దంచుకున్న మిరియాల, లవంగాల పొడిని గిన్నెలో నీటిలో కలపండి. ఆ తర్వాత ఓ 2 బిర్యానీ ఆకుల్ని తీసుకుని వాటిని ముక్కలు ముక్కలుగా నలిపి నీటి మిశ్రమంలో యాడ్ చేయండి. ఈ మిశ్రమాన్ని బాగా కలపండి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని ఫిల్టర్ చేయండి. ఇప్పుడు కొంచెం మోతాదులో టూత్పేస్ట్ తీసుకుని ఆ నీటి మిశ్రమంలో స్పూన్ సహాయంతో బాగా కలపండి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకోండి. ఇంకేముంది, బొద్దింకల్ని తరిమి కొట్టే న్యాచురల్ స్ప్రే రెడీ అయినట్టే. ఈ స్ప్రేను ఇంట్లో బొద్దింకలు ఎక్కువగా కనిపించే ప్రాంతంలో పిచికారి చేయండి. ముఖ్యంగా వంటగదిలో ప్రతి మూలలో పూర్తిగా పిచికారి చేయండి. రాత్రి పడుకునే ముందు ఈ ద్రావణాన్ని పిచికారి చేయడం వల్ల మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే అవి చీకటి పడినప్పుడు నిశ్శబ్ద వాతావరణంలో అవి బయటకు వస్తూ ఉంటాయి. కావాలనుకుంటే వీడియోలో చూపించినట్టు ఈ ద్రవంలో కాటన్ బాల్స్ను నానబెట్టి కొన్ని ప్రదేశాల్లో ఉంచవచ్చు.
సాధారణంగా లవంగాలు, నల్ల మిరియాలు, బిర్యానీ ఆకులు చాలా బలమైన ఘాటైన వాసన కలిగి ఉంటాయి. కీటకాలు ఇలాంటి వాసనను తట్టుకోలేవు. బొద్దింకలకు కూడా ఈ వాసన పడదు. నల్ల మిరియాలలో ఉండే పైపెరిన్ అనే సమ్మేళనం దీనికి ఘాటైన రుచిని ఇస్తుంది. ఈ ద్రావణంలో ఒక్క చుక్క అయినా సరే బొద్దింక శరీరంపై పడితే అది తీవ్రమైన మంటను కలిగిస్తుంది. దీంతో స్ప్రే చేసిన ప్రదేశం నుంచి బొద్దింకలు దూరంగా పారిపోతాయి. ఎటువంటి రసాయనాలు లేకుండా చేసిన ఈ స్ప్రే వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు.